హీరోగా నాగచైతన్య, హీరోయిన్ Samantha గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏమాయ చేసావే సినిమాతో అందరినీ అలరించిన ఈ జంట సినిమాతోనే ఇద్దరు ప్రేమలో పడ్డారు. అయితే చాలా కాలం ప్రేమలో ఉన్న వీళ్ళు 2017లో వివాహం చేసుకుని ఒకటయ్యారు. ఆ తర్వాత కూడా వాళ్ళిద్దరూ కొన్ని సినిమాల్లో కూడా నటించారు. అయితే ఏమైందో తెలియదు కానీ ఇద్దరు విడాకులు తీసుకుని విడిపోయారు. నాగచైతన్య Samantha డివోర్స్ తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు వీళ్ళ మీద చిన్న న్యూస్ వచ్చినా నిమిషాల్లో వైరల్ అవుతుంది. అయితే గత కొంతకాలంగా వీరిద్దరిపై విపరీతంగా రూమర్స్ పుట్టుకొస్తున్నాయి. వీళ్ళు మళ్ళీ కలుస్తారని, అందుకే వేరే పెళ్లి చేసుకోకుండా ఇద్దరు ఒంటరిగా జీవిస్తున్నారని ఇలా అనేక రకాల వార్తలు వస్తున్నాయి. అయితే తాజాగా వీరిద్దరిని ఒకే వీడియోలో పెట్టి ఎడిట్ చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ వీడియోలో బుజ్జి తల్లి అని నాగచైతన్య పిలిచినప్పుడు వెంటనే Samantha ఎమోషనల్ అవుతున్న వీడియో పెట్టి చాలా బాగా ఎడిట్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియోకి లక్షల వ్యూస్ అయితే వచ్చాయి. అలాగే వేల కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఈ వీడియో క్లిప్ చేసిన నెటిజన్స్ మళ్ళీ కలిస్తే బాగుండు, అది నిజమైతే చూడాలని ఉంది, ఇదిరా అసలైన వీడియో, అబ్బా ఈ వీడియో చూస్తుంటే ఏం ఫీల్ ఉంది మామ, ప్రపంచం మొత్తం కోరుకుంటుంది మీరు మళ్ళీ కలవాలని, త్వరగా కలిసిపోండి, వీరిద్దరిని ఒకే వీడియోలో చూశాక చాలా సంతోషంగా ఉందంటూ చాలా కామెంట్స్ వర్షం అయితే కురిపిస్తూనే ఉన్నారు.